I belong to advocate community, you belong to doctor community. We are professionals. We are facing the same problem. That's what we are discussing with our advocate fraternity also. Since a long time you are demanding the Advocate Protection Act, as because you don't have any security when you are doing the night duties and uh, when leaving your family, and we are coming out and uh, uh, for the sake of uh, serving the people and society, when you are sacrificing and you are doing services, there is no protection at all in your hospitals and your workplace, and there is no Workplace Protection Act also not properly implemented. That problem we are facing and we all know that very well, but there is no proper voice to demand for those things from the any of our community is the main problem, because it is the high time now to unitedly, we also talk with our advocate fraternity, and uh, it's the first time we have to be united because we say we are facing the same problem. మీరు మేము జనం జనం జనం, మీరు నేను మా జనం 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 మనం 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 ఒక ప్రయోజనంగా ఉండే ఆ యాక్ట్ పాస్ చేయించి మనం అందరికీ యునైటెడ్ గా ఉంటే కానీ లాభం. ఎందుకంటే ఈ సొసైటీలో హైలీ క్వాలిఫైడ్ మీరు, ఎంత నోబుల్ ప్రొఫెషన్ లో ఉన్నారు మీరు. మిమ్మల్ని ఎక్కడ చూసినా కూడా ఎవరైనా సరే తెల్ల కోట్ చూస్తే చాలా రెస్పెక్ట్ ఇస్తారు, నల్ల కోట్ చూస్తే రెస్పెక్ట్ ఇస్తారు అని నాకు తెలియదు, కానీ తెల్ల కోట్ మాత్రం చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఎందుకంటే మీరు ప్రాణాలు కాపాడుతారు, మీరు కేవలం ప్రజల కోసం ప్రాణాలతో ప్రజల ప్రాణాల కోసం మీరు తిండి కూడా టైంకి ఆపరేషన్ చేస్తున్నప్పుడు గంటల తరబడి మీరు తిన తిన తినకుండా మీ సర్జన్స్ కానీ అలా గంటల తరబడి ఉండి ఎంతో దారుణంగా యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఈ ఒళ్ళంతా రక్తసిక్తం అయిపోయి సొంత వాళ్ళు కూడా కరోనా టైంలో భయ వాళ్ళ దగ్గరికి రానప్పుడు, కొడుకులు కూతురు కూడా భయ- దగ్గర రానప్పుడు మీరు దగ్గరికి వచ్చి వాళ్ళందరూ బతికి ఈ రోజు భారతదేశంలో ఇంత జనాభా పెరుగుతుందంటే దానికి కారణం ఏ ప్రభుత్వాలు కాదు, కేవలం డాక్టర్లే. ఎందుకంటే అంత అంత గొప్ప సాక్రిఫైస్ ప్రొఫెషన్ లో ఉన్న మీకు ఈ రోజు ఆ జరిగిన సంఘటన, అమ్మాయిని వాళ్ళు రేపు చేసిన ప- పద్ధతి, ఆ అమ్మాయిని ఎంత దారుణంగా కాళ్ళు కూడా విడగొట్టేసి ఉండి ఆ ఎంత హీనమైన స్థితిలో మానవత్వం లేకుండా మొగాళ్ళ వాళ్ళు యాక్ట్ చేస్తే ఎప్పటికి కూడా వాళ్ళ మీద ఆ యాక్షన్ తీసుకోకపోగా అతనికి సపోర్ట్ గా ఎన్నో కొన్ని వేల మంది వచ్చి హాస్పిటల్కి ధర్నా చేయడం అనేది మానవత్వానికి సిగ్గుచేటు. ఆ ఎవరైతే వాళ్ళు సపోర్ట్ గా వచ్చిన ఆర్గనైజేషన్లు ఉన్నాయో, ఏ పొలిటికల్ పార్టీలు ఉన్నాయో, అటువంటి పార్టీల్ని అటువంటి ఆర్గనైజేషన్లు బ్యాన్ చేసి ప్రజలందరూ కూడా అసలు బహిష్కరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మానవత్వం లేని అటువంటి మృగాల్ని ఎటువంటి పరిస్థితుల్లో క్షమించకూడదు. అందుకోసం మాకు కూడా మా మే- మా కోర్టుల్లో కూడా, మా న్యాయస్థానాల్లో కూడా, మా అడ్వకేట్స్ అన్ని చోట్ల కూడా మీ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ రోజు నాకు అవకాశం ఎందుకు ఎందుకు వచ్చానంటే మేము కూడా మా వాళ్ళతో మాట్లాడి జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టుకొని మీకు ఏ డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లు పూర్తి చేసే వరకు మేము కూడా మీకు న్యాయపరంగా కూడా మద్దతు ఇస్తాం. ఎందుకంటే మాకు ఎవరికైనా అన్యాయం జరిగితే మాకు ఎవరికైనా అన్యాయం జరిగితే మీరు అందరూ ఉంటారు మా ప్రాణాలు కాపాడడానికి. ఈ రోజు మీకే అన్యాయం జరిగితే మేము మీకు పనికి రాకపోతే మేము కూడా మా వృత్తికి ద్రోహం చేసినట్టే అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇప్పుడు మా ఇంట్లో మా సిస్టర్ ఉన్నారు ఇక్కడ, ఈవిడింట్లో కూడా డాక్టర్లు ఉన్నారు, ఆవిడ ఇంట్లో నలుగురు ఉన్నారు. అంటే అలాగా ఫ్యామిలీస్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరి ఫ్యామిలీలు కూడా ఇంత ముందు మెడికల్ చదివించాలంటే చాలా గొప్పగా, చాలా ఐఏఎస్ కన్నా చాలా ఎక్కువగా ఫీల్ అయ్యేవారు. ఎందుకంటే లైఫ్ లాంగ్ మీరు సమాజానికి ఉపయోగపడతారు. కానీ ఈ రోజు సమాజానికి ఉపయోగపడే మీ ఆడపిల్లలు, మెడికల్ చదువుతున్న ఆడపిల్లలు వాళ్ళకి రక్షణ లేకుండా పోవడంతో తల్లిదండ్రులు కూడా వాళ్ళు డ్యూటీకి వెళ్ళి వచ్చే వరకు కూడా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు ఎంత నిజంగానే బెంగపడుతున్నారు అనేది చాలా దారుణమైన విషయం. అది సెంట్రల్ గవర్నమెంట్ అయినా కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ అయినా కానివ్వండి, ఏ ఏ గవర్నమెంట్ అయినా కానివ్వండి, మీకు రక్షణ అనేది తక్షణ అవసరం. కాబట్టి మీరు ఇలాగే మీరు పోరాడి మేము కూడా మీకు సపోర్ట్ ఇస్తాం. ఎటువంటి పరిస్థితుల్లో పార్లమెంట్ లో మీ యొక్క రక్షణకి కావాల్సిన చట్టాన్ని మీరు తెచ్చుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడున్న వర్క్ ప్లేస్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా ఉంది, మీకు వర్క్ ప్లేస్ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉండాలి. ఆ ఎప్పుడైతే మనం ఈ యొక్క ఈ సంఘటన చూస్తామో అక్కడ వాళ్ళు ఉండడానికి ఒక రూమ్ కూడా లేదు, రాత్రి నైట్ షిఫ్ట్ చేసిన వాళ్ళు పడుకోవడానికి కూడా లేదు. Twenty four hours thirty six hours కూడా కంటిన్యూస్ గా పని చేయించుకుంటూ కూడా ఆ డాక్టర్లతోటి వాళ్ళకి సరైన ఫెసిలిటీస్ లేకపోవడం అనేది మానవత్వ విలువలకే మచ్చ. భారతదేశం ఎంతో అభివృద్ధి చెందిందని చెప్తాం, కానీ డాక్టర్లకు కూడా ఫెసిలిటీస్ లేకుండా ఈ రోజు అమ్మాయి అంత దారుణంగా మానవ సేవ కూడా అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మీ యొక్క నాయకులు.
మనం అంతా ఒకటే సేమ్ ఒకేలా పనిచేస్తాం, వాళ్ళు మళ్ళా కష్టపడతారు, మనం అందరూ ఒకేలా కష్టపడతాం. ఓకే, అలా చేసేటప్పుడు కొన్నిసార్లు ఇరవై నాలుగు గంటలు, కొన్నిసార్లు నలభై ఎనిమిది గంటలు జాబ్ కంటిన్యూస్ డ్యూటీ చేసే సంఘటనలు చాలా మంది తెలిసే ఉంటాయి. ఆ టైంలో ఒక్క గంట లేదంటే ఒక రెండు గంటలు ఎక్కడైనా కన్ను వాడుతున్నాం, లేదంటే రిలాక్స్ అవుతాం అనుకునే అనుకునే ఉంటారు, కానీ అనుకునే అనుకునే ఉంటారు. అలాంటి టైంలో కూడా మనకి సెక్యూరిటీ లేకపోతే ఎలా? సో నేను చెప్పేది ఏంటంటే మనకి ఖచ్చితంగా ఉమెన్ లేడీస్ ఎస్పెషల్లీ వాళ్ళకి ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి. వాళ్ళకి సీసీ కెమెరాస్ అవ్వచ్చు, వాళ్ళకి సెపరేట్ రూమ్స్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళకి సెక్యూరిటీ పర్సన్స్ కానీ ఉండాలి, ఖచ్చితంగా ఉండి తీరాలి. అలా అయితేనే మన మీద దాడులు ఆగుతాయి. అట్ the same time ఎట్టి పరిస్థితుల్లో యాక్షన్ అనేది ఎలా ఉండాలి అంటే ఒక యాక్షన్ వాళ్ళ మీద ఒక.